అందరికీ అభినందనలు. TET డేట్లు ముందుకు వస్తున్నాయి. మీ ప్రిపరేషన్ వేగాన్ని బాగా పెంచుతున్నారని నేను అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో TET DSCలో మీరు తీసుకోవాల్సినటువంటి మెళకువల గురించి మాట్లాడుతూ మిమ్మల్ని మరింతగా ప్రోత్సహించే విధంగా ఇక్కడికి ఆఫ్లైన్కి ప్రత్యక్షంగా రాలేని వారి కోసం ఇక్కడ ఆఫ్లైన్లో పెట్టేటటువంటి డైలీ టెస్ట్లను అలాగే టెస్టుల వరకు మాత్రమే డైలీ టెస్టులు, వారానికి ఒక వీక్లీ టెస్ట్ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఐదో తారీఖు నుంచి మీకోసం TET DSCని దృష్టిలో ఉంచుకుని డైలీ టెస్టుల ప్రోగ్రామ్ని మనం మీతో పోటీగా వేగంగా చదివించడం కోసం టార్గెట్ ఇచ్చి ప్రతిరోజు కూడా మీరు ఇంటి దగ్గర ఉంటే కూడా చదువులో వెనుకబాటుతనానికి గురి కాకూడదు. ఈ అవకాశం గొప్ప అవకాశాన్ని మళ్ళీ మనం వదులుకోకూడదు. ఎందుకంటే ఇంత భారీ నోటిఫికేషన్ ఇంతవరకు మనకు రాలేదు. మరి ఇంత అవకాశం ఎస్జిటి వాళ్ళకి మాత్రము డిఎడ్ అవకాశం రావడం చాలా గొప్ప విషయంగా భావించుకొని ఈ అవకాశాన్ని మీకు నేను ఇంటి దగ్గర సమయాన్ని వృధా చేయకుండా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో దాదాపుగా వంద కన్నా పైగా డైలీ టెస్టులను మీకోసం నేను సిద్ధం చేయడం జరిగింది. ఇక్కడ మీరంతా గమనించ ఉండొచ్చు. ఇక్కడ ఉండేటటువంటి డైలీ టెస్టులన్నీ కూడా వంద కన్నా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ మీరు మీకు రోజులతో సహా డేట్తో సహా నేను మీకు చూపెడతాను. ఇక్కడ ఉండేటటువంటి అంశాలు ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇది వంద డైలీ టెస్ట్, ఇది వంద నుంచి ఉంది. ఇంకా ఏదైనా వీటి వీలైతే అవసరమైనదంతా కూడా మీకు ఇవ్వడానికైతే నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే చాలా బలంగా మీకు చేయడం అనేది జరిగింది. అయితే మిత్రులారా, ఇప్పటికి మనకు వీక్లీ గ్రాండ్ టెస్టులు, TET రివిజన్ టెస్టులు జరుగుతున్నాయి. TET రివిజన్ టెస్టులలో ఇప్పుడు మొన్న నిన్న సండే రెండవ రివిజన్ టెస్ట్ కూడా మీరు రాశారు. ఇంకా ఎనిమిది రివిజన్ టెస్టులు మందులో మనకు ఉన్నాయి. మరి దాన్ని TET ను దృష్టిలో ఉంచుకునే అన్ని సిలబస్ను కలుపుతూ ఎక్కువ స్కోర్ చేసే విధంగా, క్వాలిఫై కాని వాళ్ళు వంద శాతం క్వాలిఫై అయ్యే విధంగా ఆ సిలబస్ను రూపొందించి మీకు మనం చేస్తున్నాం. అది కూడా మీరు కింద ఉండే వాట్సాప్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయితే ఆ సిలబస్ షీట్ చూడొచ్చు, ఈ సిలబస్ షీట్ కూడా చూడొచ్చు. మరి దీన్ని మీరు నేరుగా చూడాలంటే సపరేట్గా కోర్సు కూడా క్రియేట్ చేయబడుతుంది. దానికోసం ప్లే స్టోర్కి వెళ్ళి తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ లేదా ఇక్కడే మీ డిస్క్రిప్షన్లో Tirupati Sripragna studies app link ఉంది. ఆ లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ ఉండేటటువంటి EXAMS అన్నీ కూడా మీరు రాసుకోవడానికి అవకాశం. ఇది ఒక సర్వీస్గా భావిస్తున్నాం. ఎందుకంటే ఇంత మెగా అంశాన్ని ఎంతో వ్యయ ప్రయాసాలకు కష్టపడి దీన్ని రూపొందించిన దాన్ని, ఎంతోమంది నిష్ణాతులు దీన్ని రూపొందించిన దాన్ని ఒక సర్వీస్ మోటో కూడా మిమ్మల్ని ఆకర్షిస్తూ నేను ఈ కార్యక్రమాన్ని రావడం జరిగింది. ఇందులో వంద డైలీ టెస్ట్లను ఇప్పుడు మీకు డేట్తో సహా టాపిక్తో సహా మీకు ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ దీని నిర్వహణ ఎలా ఉంటుందంటే వంద రోజుల్లో సిలబస్ పూర్తి కావడం జరుగుతుంది. మీకు సిలబస్ కూడా ముందే ఇచ్చేస్తాం. అయితే ఏదైనా సరే మార్పులు చేర్పులు ఉన్నప్పుడు దాన్ని కూడా మార్చి పూర్తి అప్డేట్తో మీకు సిలబస్ అందించేదాకా దీన్ని నేను ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఎలా ఉంటుంది ఈ ప్యాటర్న్ ఒకసారి మీరు గమనిస్తే, ఇప్పుడు మొదటి డైలీ టెస్ట్ ఉంది, మీకు అందరికీ తెలిసిందే. ఇది ఇక్కడ మీకు ఒకటో తారీఖు ఐదు తొమ్మిది ఇరవై నాలుగు అంటే మనకు సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి డే వన్ జరుగుతుంది. ఇందులో మీరు ఏం చదువుతారు? అభ్యసనము, అర్థము, భావన, నిర్వచనాలు, అభ్యసనము కాని అంశాలు, వక్రరేఖలు, అవకాశాలు, అవసరాలు, ప్రేరణ గురించి చదువుతారు. రెండో రోజు భావన, ప్రత్యక్షము, స్మృతి, విస్మృతి చదువుతారు. మూడో రోజు అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు చదువుతారు. నాలుగో రోజు విజ్ఞాన శాస్త్ర పరిచయము, సజీవులు, నిర్జీవులు, వాటి లక్షణాల గురించి చదువుతారు. ఐదో రోజు ఇక్కడ మీరు గమనించవచ్చు. ఐదో రోజు డే ఫైవ్లో తొమ్మిదో తారీఖు మనం మొక్కలు, శరీర భాగాలు, వర్గీకరణ, వేరు, కాండము అది చదువుతారు. అంటే ఏ రోజు జరిగేటటువంటి syllabus పైన ఆ రోజు సాయంత్రం ఏడు గంటలకు మీకు యాప్లో ఇది అప్లోడ్ కావడం జరుగుతుంది పరీక్ష. ఈ పరీక్ష కూడా మీకు యాభై మార్కులకు ఉంటుంది. ఈ పరీక్షను ఏడు గంటలకి ప్రతిరోజు ఏ డేట్లో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐదో తారీఖు ఏడు గంటలకి మీకు అప్లోడ్ చేస్తారు. ఆరో తారీఖు డే టూ ఏడు గంటలకి చూడండి, ఏడో తారీఖు డే త్రీ మనకు ఏడు గంటలకి, ఎనిమిదో తారీఖు డే ఫోర్ ఏడు గంటలకి దీన్ని అప్లోడ్ చేస్తారు. దీన్ని మీరు ఎప్పుడైనా సరే, ఎన్నిసార్లు అయినా సరే మీ అవకాశం వచ్చినటువంటి సందర్భాన్ని బట్టి రాసుకోవచ్చు. అట్లని నెగ్లెక్ట్ చేయొద్దు. నీ మార్కులు, ర్యాంకులు కూడా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా మీరు ప్రిపరేషన్ని మీకు ఇష్టం వచ్చినట్లుగా మనం ప్లాన్ చేయొచ్చు. మీరు మన నోట్సులు ఇంతకుముందు పీడిఎఫ్ నోట్సుల నుంచి చదువుకున్నా సరిపోతుంది, లేదంటే మన మెటీరియల్ తీసుకున్నా సరిపోతుంది. Tirupati Sripragna స్టడీస్ ఇక్కడ మనకు యాప్, ఇక్కడ ఉండే నెంబర్కి ఫోన్ చేసినా కూడా వాళ్ళు పంపిస్తారు. లేదా మీరే అకాడమీ పుస్తకాలు నేను చదువుకుంటాను సార్ అంటే కూడా ప్రాబ్లం లేదు. మిమ్మల్ని ఏదో ఒక పని వైపుకు తీసుకెళ్లడం, మిమ్మల్ని కొద్దిగా దాని పట్ల అవేర్నెస్ చేయించడం, అందరిలో మీరు యాడున్నారు అని చూపించడం కోసం మాత్రమే ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. అంటే ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే చూడండి, ఆ ఐదు రోజులు అయింది. ఆరో రోజు మీకు డే సిక్స్ జరుగుతుంది. ఏడో రోజు మనకు ఈ జరిగిన syllabus అన్నింటినీ కూడా ఏడో రోజు ఏం చేస్తున్నాం ఇక్కడ మీరు చూడొచ్చు. ఏడో రోజు DAILY TEST ఒకటి నుంచి ఆరు వరకు రివిజన్ చేయాలి అని ఇచ్చాను నేను. అంటే DAILY TEST ఒకటి నుంచి ఆరు వరకు రివిజన్ చేయాలి. అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు మీకు WEEKLY GRAND TEST అనేటటువంటిది నూట యాభై మార్కులకు పెడతాం. అంటే day one, day two, day three, day four, day five, day six ఇవన్నిట్లో మీరు ఆరైదుల ముప్పై మూడు వందల డైలీ టెస్టులు రాస్తారు. మూడు వందల బిట్లు ఆరు డైలీ టెస్టులో రాస్తారు. ఆ తర్వాత మళ్ళీ వారానికి నూట యాభై మార్కులు కదా, ఒక నూట యాభై మార్కులు అంటే ఒక ఆరు రోజుల తర్వాత ఏడో రోజు నాటికి నాలుగు వందల యాభై బిట్లతో మీరు ప్రాక్టీస్ చేస్తారు. ఇన్ని వేల బిట్లు దాదాపుగా మీరు కానీ చూసుకున్నట్లయితే దాదాపుగా వంద రోజులు కదా, వంద రోజులు మీరు కానీ తీసుకున్నారంటే వంద రోజులు మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ దాదాపుగా ఐదు వేల బిట్లు మీరు ప్లాన్ చేస్తారు. ఇంకా ఎక్కువగానే వస్తాయి మనకు చెప్పాలంటే. వంద రోజులు ఐదు వేల బిట్లు దాదాపుగా మనకు ఈజీగా మీరు దీన్ని గెటన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు కానీ చూస్తే ఐదు వేల బిట్లు మీరు చూస్తారు. మరి ఈ అవకాశాన్ని మీరు ఎందుకు వదులుకుంటారు? ఇంకా WEEKLY GRAND TESTలు ఉంటాయి, దాంతోపాటు ప్రతి టాపిక్ కవర్ చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. ఇంకా మీకు ఏదన్నా అవసరమైతే అదనమైనటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే అవసరమో అది మాత్రమే మీకు అందిస్తున్నాం. దాంట్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది లేదు. కాకపోతే మీరు ఇంటి దగ్గర ఉంటే మీకు ఓన్గా చదువుకోవడం కష్టంగా ఉంటుంది. అదే దీన్ని ప్రిపేర్ అయ్యారనుకోండి, దీన్ని ప్రిపేర్ అయినప్పుడు ఏం జరుగుతుందంటే అద్భుతం. ఇక్కడ చూడండి, డే పది నుంచి ఇక్కడ మీకు చూడండి హిస్టరీ తీసుకుని వచ్చాం, పిఐఈ తీసుకుని వచ్చాం, ఇక్కడ హిస్టరీ ఉంది, ఇక్కడ హిస్టరీ ఉంది, ఇక్కడ హిస్టరీ ఉంది. ఆ తర్వాత WEEKLY GRAND TEST పెట్టున్నాం. ఆ తర్వాత పంతొమ్మిదో తారీఖు మనం ఏం పెట్టున్నాం, కరెంట్ అఫైర్స్లో ఇస్రో, అదే స్పేస్ గురించి, చంద్రయాన్ గురించి, సూర్యాన్ గురించి అడుగున్నాం, గమనించండి. అంటే DSC దృష్టిలో ఉంచుకున్నాం కదా. అదే రకంగా ఇరవై రోజు జాగ్రఫీ పెట్టున్నాం, జాగ్రఫీ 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 పెట్టున్నాం. ఆ తర్వాత WEEKLY GRAND TEST నూట యాభై మార్కులకు మనం పెట్టున్నాం, మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు అంటే రెండు పది అక్టోబర్ మనం చూసినట్లయితే మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎంత జాగ్రత్తగా ఉందో చూడండి. ఇక్కడ కెమిస్ట్రీ పెట్టాం ఒక మూడు రోజులు, ఆ తర్వాత పాలిటీ పెట్టాం ఒక మూడు రోజులు, ఆ తర్వాత మనకు రివిజన్ టెస్ట్ బాగా అంటే వారంలో రివిజన్ చేయాలన్న ఉద్దేశంతో మీకు ఇక్కడ ఇక్కడ ఇచ్చినాను చూడండి. ఈ డైలీ టెస్ట్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు రివిజన్ చేయాలి. అదే రోజు మీకు టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఇది కూడా మీకు ఎంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుందో ఒకసారి గమనించండి. ఇదే రకంగానే మీకు ఈ టెస్టులు చూడండి, అరవై టెస్టులు అయినాయి, అదే రకంగా డెబ్బై తొమ్మిది టెస్టులు అయినాయి, ఆ తర్వాత తొంభై ఐదు టెస్టులు అయింది, ఆ తర్వాత ఇది ఫైనల్ వంద టెస్టుల వరకు వస్తుంది. ఈ వంద టెస్టుల వరకు వస్తుంది. ఇందులో మీరు వంద టెస్టులను కంప్లీట్ చేయాలి, హ్యాపీగా వంద టెస్టులను కంప్లీట్ చేయాలి. ఈ వంద టెస్టులు మీకు ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో, డైలీ టెస్టులతో, WEEKLY GRAND టెస్టులతో అద్భుతంగా దీన్ని ప్లాన్ చేయాలి. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా పగడ్బందీగా చేసాము. ఎన్నిసార్లైనా మీరు రాసుకోవచ్చు, ఏ పుస్తకమైనా చదువుకోవచ్చు. సిలబస్ నేను కవర్ చేసేసాను కాబట్టి మీకు మీకు తెలియకుండా ఐదారు రివిజన్లు అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఒక ఆరేడు సార్లు మేము చదివిస్తాం. రాలేని వాళ్ళు అద్భుతమైనటువంటి డైలీ టెస్టులు రాయండి, లేకపోతే మనం ఇంతకు ముందు పెట్టినటువంటి టెట్కు సంబంధించినటువంటి రివిజన్ టెస్టులు రాసుకోవచ్చు. ఇదైతే ఖచ్చితంగా రాసి మంచి విజయాన్ని సాధిస్తారని ఆశిస్తున్నాను. Thank you.